ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్ ఇరవై ఆరున మత్స్యకార సేవలో పథకం ఎక్కడ ప్రారంభించారు? శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం బుడగట్లపాలెం. మత్స్యకార సేవలో పథకం ద్వారా ఒక కుటుంబానికి ఎన్ని రూపాయలు ఆర్థిక సాయం ఇవ్వనున్నారు? ఇరవై వేల రూపాయలు. మత్స్యకార సేవలో పథకం ద్వారా రాష్ట్రంలో ఎంతమందికి ప్రయోజనం చేకూరనుంది? అరవై ఎనిమిది వేల మంది. ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు రెండు వేల ఇరవై ఐదులో ఉత్తమ పంచాయతీగా గుర్తించబడిన గొల్లపూడి పంచాయతీ ఏ జిల్లాలో ఉంది? ఎన్టీఆర్ జిల్లా. గొల్లపూడి పంచాయతీకి అవార్డు లభించడానికి ముఖ్యమైన కారణాల్లో ఒకటి ఏది? సొంత ఆదాయ వనరుల అభివృద్ధి. ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు రెండు వేల ఇరవై ఐదు యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? పంచాయతీల పరిపాలనా పనితీరును మెరుగుపరచడం. ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగాలలో క్రీడాకారుల రిజర్వేషన్ ఎంత నుండి ఎంతకు పెంచింది? రెండు శాతం నుండి మూడు శాతం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్ని హెక్టార్లలో బిందు తుంపర సేద్యాన్ని అమలు చేసి దేశంలో మొదటి స్థానంలో నిలిచింది? లక్ష పదిహేడు వేల ఎనిమిది వందల ఎనభై హెక్టార్లు. బిందు తుంపర్ల సేద్యం అమలులో ఆంధ్రప్రదేశ్ తర్వాత స్థానాలలో నిలిచిన రాష్ట్రాల సరైన క్రమం ఏది? గుజరాత్, ఉత్తరప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు. దేశంలో సూక్ష్మ సేద్య పరికరాలు అత్యధికంగా ఉన్న జిల్లాల జాబితాలో మొదటి రెండు స్థానాల్లో నిలిచిన జిల్లాలు ఏవి? బనస్కంత గుజరాత్, అనంతపురం. పేదరికాన్ని నిర్మూలించడానికి మరియు సమాజంలోని బలహీన వర్గాల సహాయం చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిన కార్యక్రమం పేరు ఏమిటి? మార్గదర్శి బంగారు కుటుంబం P four zero poverty. Margadarsi బంగారు కుటుంబం P four zero poverty కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎప్పుడు ప్రారంభించారు?
రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై. P four zero poverty అంటే సమాజంలో అట్టడుగున ఉన్న ఇరవై శాతం మంది పేదలకు ఉన్న స్థితిలో ఉన్న పది శాతం మంది అండగా నిలిచి వారిని పైకి తీసుకురావాలనే ఆశయంతో పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ కార్యక్రమాన్ని రూపకల్పన చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల బ్లూ ఫ్లాగ్ రిజిస్ట్రేషన్ తిరిగి పొందిన బీచ్ ఏది? విశాఖపట్నంలో రుషికొండ బీచ్. బ్లూ ఫ్లాగ్ ధృవీకరణ పొందడానికి కావాల్సిన ప్రమాణాల్లో ముఖ్యమైన అంశాలు ఏమిటి? భద్రత, పర్యావరణం, ట్రాఫిక్ మరియు సౌకర్యాల నిర్వహణ. రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు మధ్య ఆంధ్రప్రదేశ్లో సంభవించిన మొత్తం పాము కాటు ఘటనలు ఎన్ని? నలభై ఎనిమిది. రెండు వేల ఇరవై నాలుగులో దేశంలో నమోదైన మొత్తం పాముకాటు మరణాలలో Andrapradesh మూడవ స్థానంలో ఉండగా మొదటి స్థానంలో నిలిచిన రాష్ట్రం ఏది? కర్ణాటక. Andrapradesh ప్రభుత్వం కృత్రిమ మేధస్సు ఏఐ శిక్షణ కోసం ఏ అంతర్జాతీయ టెక్ దిగ్గజంతో ఒప్పందం కుదుర్చుకుంది? మైక్రోసాఫ్ట్. మైక్రోసాఫ్ట్తో ఒప్పందం ప్రకారం శిక్షణ ప్రధానంగా ఎవరికి అందించబడుతుంది? వృత్తి విద్యా విద్యార్థులు, మాధ్యమిక పాఠశాల విద్యార్థులు మరియు యువత. ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల జాతీయ క్రీడా కేంద్రాన్ని ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు? విశాఖపట్నం. దివ్యాంగుల జాతీయ క్రీడా కేంద్రం ఏర్పాటు కోసం కేంద్ర ప్రభుత్వం సుమారు ఎంత మొత్తం నిధులు కేటాయించింది? రెండు వందల కోట్లు. Andrapradesh ప్రభుత్వం రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ రెండు వేల ఇరవై ఐదు ఎప్పటి నుండి అమలులోకి తెచ్చింది? ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు ఆమోదం తెలిపింది. రాష్ట్రాలకు దీనిపై రాజ్యాంగబద్ధ అధికారం ఉంది అంటూ పేర్కొంటూ ఆయా వర్గాల వెనుకబాటుతనం ఆధారంగా నిర్ణయం తీసుకోవచ్చని స్పష్టం చేసింది. ఆ వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రంలో వర్గీకరణ అమలు చేయనున్నట్లు ప్రకటించారు. దీనిపై అధ్యయనానికి విశ్రాంత అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలోని ఏకసభ్య కమిషన్ నియమించారు.